Hi friends, today మనం చుక్కాకు చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ నేను ఇక్కడైతే తీసుకొచ్చిన చుక్కాకు నీట్గా క్లీన్ చేసి దాని లోపల ఉన్న ఆకులు, వేరే ఆకులు, చెత్త అంతా తీసేసి నీట్గా తీసుకొని పెట్టుకున్నా. అండ్ నా ఇక్కడ వాటికి నేను ఆనియన్, పచ్చిమిర్చి అండ్ టొమాటోస్ యూస్ చేస్తున్నాను. సో ఇన్ కేస్ ఎవరైనా పచ్చిమిర్చి వద్దు అనుకుంటే ఈవెన్ డ్రై చిల్లీ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ మనం తర్వాత ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర అండ్ ఆవాలు యూస్ చేస్తున్నాం. ఇన్ కేస్ ఎవరికన్నా ఏదైనా పోపు కావాలంటే యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసారు కదా, కట్ చేసుకున్న ఆనియన్స్ వేస్తున్నా అండ్ పచ్చిమిర్చి. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం లిటిల్ డార్క్ బ్రౌన్ వచ్చేలాగా నీట్గా ఫ్రై చేసుకున్నారంటే పచ్చడికి బాగుంటుంది. అండ్ టమాటోస్, ఈ టమాటోస్ వేసినప్పుడు మనం little bit of salt and turmeric powder వేసామంటే ఇవి బాగా మగ్గుతాయి అన్నమాట. ఇన్ కేస్ ఎవరైనా లాస్ట్లో యాడ్ చేసుకోవాలంటే కూడా వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. It depends upon your taste. So నేనైతే ఇనిషియల్గానే వేస్తానన్నమాట. సో ఆ ఉప్పు పసుపు బట్టి ఫస్ట్ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ టొమాటోస్ అనేది బాగా స్మాష్ అవుతాయి. ఇవి బాగా స్మాష్ అయ్యేలోపు మనం తీసుకున్న ఆకుకూర బాగా క్లీన్ చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలన్నమాట చిన్న చిన్నగా. సో ఇక్కడ చూసారంటే నేనైతే క్లీన్ చేసి పెట్టేశాను. సో నా ఇవి కొంచెం కొంచెం తీసుకొని స్మాల్ పార్ట్స్ కట్ చేసి పెట్టుకోవాలి. మీన్ వైల్ మీరు అక్కడ ఫ్రై చేసి పెట్టిన టొమాటోస్ అండ్ ఆనియన్ కొంచెం సేపు సిమ్లో పెట్టేసి అది క్లోజ్ చేసి పెట్టారంటే బాగా హీట్ ఎక్కి స్మాష్ అయిపోతాయి. సో ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది వెరీ ఈజీగా ఉంటుంది బాయిల్ అవ్వడానికి చట్నీ అనేది. మనం ఏమంటే ఇక్కడ మిక్సీకి యూస్ చేయడం లేదు, డైరెక్ట్గా మనం ఫ్రై చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టిన వెంటనే ఈజీగా అది కుక్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ చూసారంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ టమాటోస్ అనేవి స్మాష్ అయిపోయినాయి. నా నేను ఆకుకూర వేస్తున్నా. సో మొత్తం ఆకుకూర మీరు ఎంత చేసుకోవాలనుకుంటున్నారో అంతకు ఒకేసారి కట్ చేసి వేసేసేయచ్చు. Then just ఒక టూ త్రీ టైమ్స్ అలా మిక్స్ చేసి పెట్టేశారు అంటే ఇట్లా కలర్ చేంజ్ అయిపోతుంది వెంటనే.
అండ్ ఒక two three times just stir చేసి బాగా మిక్స్ చేసి పెట్టేసి లిడ్ క్లోజ్ చేసాము అంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత మీరు ఓపెన్ చేసి చూసారంటే నైంటీ నైన్ పర్సెంట్ అయిపోయి ఉంటుంది. జస్ట్ లాస్ట్లో మీరు జస్ట్ మిక్స్ చేసుకొని ఏమైనా కొంచెం అడుగు పెట్టింటే ఆ అడుగుని నీట్గా క్లియర్ చేసుకొని అది చేసుకున్నారంటే ఇంకా సాల్ట్ కానీ చిల్లీస్ ఏమైనా టేస్ట్ సరిపోలేదు అంటే కొంతమంది కొంతమంది అయితే ధనియా పౌడర్ యూస్ చేసుకుంటారు అండ్ చిల్లీ పౌడర్ కావాలన్నా యూస్ చేసుకుంటారు. సో నేనైతే ఇక్కడ ఏం యూస్ చేయట్లేదు, only one onion, chilli and tomato.
so almost అయిపోయింది. ఇంకా జస్ట్ మనం నీట్గా మిక్స్ చేసుకొని ఇది ఇంకా సర్వ్ చేసుకోవాలన్నమాట.
దీంతో పాటు.
ఎవరికైనా సాల్ట్ తక్కువ ఉంది అనిపిస్తే, ఇంకేదైనా టేస్ట్ తక్కువ ఉంది అనిపిస్తే జస్ట్ యాడ్ చేసుకోవచ్చు. ఇంక ready to have, it's done.